గోల్డెన్ అవర్లో నూట ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఉచిత వైద్యం ఇస్తారట. ఎందుకంటే చాలా మంచి నిర్ణయం తీసుకుంటారు, ఇది తీసుకోవాలి. గోల్డెన్ అవర్ అంటే ఏంటిదంటే చావు బతుకుల మధ్య ఉన్నటువంటి ఎవరైతే యాక్సిడెంట్ ఇట్లా జరుగుతుంది కదా, వాళ్ళని ఆసుపత్రికి తీసుకుపోతే ఆసుపత్రి తీసుకుపోయిన తర్వాత బిల్లు కట్టాలా, ఎవరు కడతారు, ఏం కథ అనే దానిపైన బాగా టెన్షన్ ఉంటుంది. దీంతో ఈ పైసలు కట్టేదాకా మేము చేర్చుకోమని చెప్పేసి హాస్పిటల్ చెప్తా ఉంటాయి. అందుకని ప్రభుత్వమే లక్ష యాభై వేల రూపాయల వరకు మేము కడతాం, మొదట కట్టేది గోల్డెన్ అవర్ ఏదైతే ఉంటుందో వాళ్ళని బతికించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మంచి ప్రతిపాదన తీసుకొస్తున్నారు. రోడ్డు రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ప్రభుత్వం నుంచి ఊరట, వైద్యం అందించిన ఆసుపత్రికి ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లింపు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాకు వెల్లడించిండు. మంచి పని చేస్తున్నారు, ఈ పని చేయండి, ఇటువంటి పనులు చేయాలి. కేబినెట్ భేటీ వాయిదా, పన్నెండవ తేదీ మధ్యాహ్నం జరగనున్న సమావేశం, స్థానిక ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉందంట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ అయితే వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోతారు తీసుకుపోతారు కానీ బిల్లు ఎవరు కట్టాలో తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోపోతే ఓకే, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోవాలి కదా ఒకళ్ళ దగ్గరలో ఉంటే, తీసుకోపోతే మరి ఎట్లా అని చెప్పేసి అనుకున్నప్పుడు ప్రభుత్వం బిల్లు కడతా అంటుంది. ఫస్ట్ లక్ష యాభై వేలు దాకా మేము బిల్లు కడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. దీనివల్ల చాలా ప్రాణాలు దక్కినట్టు అవుతుంది, కాపాడినట్టు అవుతుంది.